దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి ధ్యానం కొరకు యిర్మీయా గ్రంథం 42వ అధ్యాయం. యెరూషలేములో మిగిలినటువంటి ప్రజలు అనగా బబులోను రాజు చెర తీసుకుని పోగా మిగిలిపోయిన వారు కొంతమంది ఉండిపోయారు. వారు దైవజనుడైనటువంటి యిర్మీయా దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతున్నారు. అందులో ప్రాముఖ్యంగా ఎవరున్నారంటే యోహన్నాను ఉన్నారు, మరికొంతమంది గనులు ఉన్నారు, అల్పులైన వారు కూడా ఉన్నారు. వారందరూ వచ్చి యిర్మీయాతో అంటున్నారు, మేము కొంచెం మంది మిగిలిపోయాం, నీకు తెలుసు కదా ఈ విషయాలన్నీ, మా పరిస్థితి ఏంటి అనంటే మిగిలి ఉన్న మేము దేవుడికి ప్రార్థన చేయమని కోరుతున్నాము. ఎందుకనంటే ఇంతమందిలో మేము మిగిలి ఉన్నాము, మిగిలిన వాళ్ళందరూ చెర తీసుకుని పోబడ్డారు. మేము దేవుని మార్గంలో నడవాలని అనుకుంటున్నాం. మేము ఏ కార్యం చేయాలో, మేము ఎలాగూ బ్రతకాలో అది మాకు తెలియచేయి, అందుకోసం ప్రార్థన చేయి. ప్రభు ఏదైతే మీకు చెప్తారో ఆ విషయాన్ని మాకు తెలియచేయమని యిర్మీయా ప్రవక్తను అడుగుతున్నారు. ఒక అద్భుతమైనటువంటి విషయమని చెప్పాలి. ఎందుకనంటే ఈ అధ్యాయం మొత్తంలోనూ తర్వాత అధ్యాయం 3 వచనాల్లోనూ దేవుని సంకల్పాన్ని తెలుసుకునేందుకు ప్రార్థించమండం, అది కూడా వారి యొక్క స్థితిని గుర్తెరిగి దేవుని ఉద్దేశాన్ని తెలుసుకోవటానికై ఇష్టపడడం అనేది చాలా గొప్ప విషయమే. దేవుని యొక్క సంకల్పాన్ని తెలుసుకోవటానికి వారు సిద్ధపడ్డారు. ఈ రోజున చాలామంది వారి ఇష్టాన్ని, వారి స్వసిత్తాన్ని కలిగి వారి నిర్ణయాల ప్రకారంగా వెళ్ళిపోతున్నారు. కానీ అసలు దేవుని చిత్తం ఏంటి, నేను ఎలా నడవాలి, ఎలా బ్రతకాలి, ఎలాగుంటే దేవునికి ఇష్టమవుతుంది, నేను ఈ పని చేస్తున్నాను, ఇది దేవునికి ఇష్టమేనా కాదా, ఇలా ఉండాలనుకుంటున్నాను, ఇది దైవ చిత్తమా కాదా, ఇదిగో పలానా కార్యక్రమాన్ని తలపెడుతున్నాను, అది దైవ చిత్తమా కాదా అని తెలుసుకోవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కానీ ప్రతిదీ దేవుణ్ణి ఏం అడుగుతాం, మనకు తెలీదా ఏంటి అన్నట్లుగా ఎవరికి వాళ్ళే వాళ్ళ యొక్క నిర్ణయాలను తీసేసుకుని వారు తమకు ఇష్టమైనట్లుగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ దేవుని చిత్తం కనుక తెలుసుకుంటే చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు.
ఒకరోజు మా అబ్బాయిని నేను హాస్టల్లో చదివించాలని అనుకున్నాను. దానికి తగ్గట్లుగానే నేను అప్లికేషన్స్ అవన్నీ సెండ్ చేశాను. మొత్తానికి మా వాడికి హాస్టల్ సీటు వచ్చింది. దాని కొరకు ఒక ఎగ్జామ్ రాయించాల్సి వచ్చింది. ఎగ్జామ్లో కూడా మంచి మార్కులు వచ్చాయి. హాస్టల్ సీటు రాజమండ్రికి వచ్చింది. ఓకే, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వెళ్ళి హాస్టల్ అన్నీ చూశాను, అన్నీ బాగున్నాయి. బాగున్న తర్వాత ఇంటికొచ్చి ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా పలానా రోజు మా బాబుని తీసుకెళ్ళి హాస్టల్లో జాయిన్ చేయాలనుకుంటున్నాను, వాడికి మంచి జ్ఞానం సహాయము దయచేయండి అని తన కొరకు ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఇలా తెలియచేస్తున్నాడు, నేను నీతో చెప్పానా హాస్టల్లో జాయిన్ చేయమని చెప్పి అని ఒక ప్రశ్న నాలో కలుగుతుంది. అదేంటి ఇప్పటి వరకు లేనిది కొత్తగా కలుగుతుందని ప్రభు సన్నిధిలో చాలా సమయం ప్రార్థన చేసినప్పుడు ప్రభు చెప్తున్నారు, ఇదిగో నీవు ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళి హాస్టల్లో పెట్టి బాగా చదివించేసి జ్ఞానం చేత నింపేయాలని అనుకుంటున్నావు. జ్ఞానం ఇచ్చేవాడు నేను. నువ్వు ఎక్కడికో తీసుకెళ్ళి తనకు చదువు చెప్పించేస్తే బాగా చదివేసుకుంటాడు అనుకుంటున్నావు. తను వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని ప్రభు చెప్పారు. ఆయన చిత్తానికి లోబడి నేను మౌనం అయిపోయాను. ఇక హాస్టల్ సీట్ వచ్చేసింది, వెళ్ళే రోజు కూడా సమీపించింది. ప్రార్థన కూడా పెట్టుకుందాం అనుకున్నాము. హాస్టల్కి వెళ్తే సీట్ వస్తే ప్రార్థన పెట్టుకుందాం అనుకున్నాను. ఆయనకి చెప్పినట్లుగానే హాస్టల్ సీట్ వచ్చింది కనుక ప్రార్థన పెట్టాము. ఆ రోజు ఎలాగున సాక్ష్యాన్ని చెప్పాను. ఏంటంటే, మేము అనుకున్నాం కానీ ఇది దైవ చిత్తం కాదు, ఆయనకు ఒక మొక్కుబడి చేసుకున్నాం కనుక మొక్కుబడి చెల్లించేస్తున్నాము. ఇదిగో ఈ మొక్కుబడి ఇంతటితో అయిపోయింది, అయితే మా అబ్బాయిని హాస్టల్కి పంపించటం లేదు, అది దైవ చిత్తము కాదు అని మాకు అర్థమైంది అని సాక్ష్యం చెప్పి ప్రార్థనలో ప్రభుని ఘనపరచడం జరిగింది. నిజంగా అలాగున పంపించకపోవడమే మంచిదైంది. రెండు కారణాలు జరిగాయి. ఒకటి ఏంటంటే, మా అబ్బాయి మాతో ఉండడం వల్ల పరిచర్యలో ఎంతో సహకారం అందించటానికై వీలైంది. రెండోది, ఒక సంవత్సరం తర్వాత ఏదైతే ఇలాంటి హాస్టల్ సీట్ వచ్చిందో, ఏ ఎగ్జామ్ అయితే రాసి పాస్ అవడం వల్ల వచ్చిందో ఆ యొక్క ప్రాజెక్ట్ మొత్తం క్లోజ్ చేశారు. ఎవరి పిల్లల్ని వాళ్ళని ఇంటికి పంపించేశారు. తర్వాత వాళ్ళు ఎక్కడికక్కడికే చదువుకోవడానికి ఇబ్బంది పడిన పరిస్థితులు తర్వాత తారసపడ్డాయి. ఒక సంవత్సరం లోపే ఇది జరగడం చాలా విచారం. నిజంగా మా అబ్బాయిని పంపించుంటే పంపించేమనే పేరుంది, కానీ మళ్ళీ తిరిగి వచ్చేసాడనే బాధ ఎక్కువ ఉండును. తర్వాత హాస్టల్ గురించి తెలుసుకుంటే అక్కడ కూడా సరిగా చూడలేదు ఉన్న పిల్లల్ని అని తెలిసింది. అంటే దేవుడు ఆయన చిత్తాన్ని తెలుసుకోవటానికి మనం ఇష్టపడితే, ఆయన చిత్తంలో మనం నడిపిస్తే అది మనకి క్షేమమా కాదని తెలుస్తుంది. ఈ రోజున ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, దైవ చిత్తానుసారంగా జీవించటానికై ప్రయత్నం చేయండి. ఆయన చిత్తం ఏదో కొద్దిసేపు, కొద్ది సమయం, కొన్ని రోజులు వేడుకోండి. ఆయన ఒకవేళ సరే అని చెప్పాడా, నీ జీవితంలో ఎదురు లేకుండా ముందుకు వెళ్తావు. వద్దు అని చెప్పాడా, ఎట్టి పరిస్థితుల్లోనూ అది చెయ్యనే చేయవద్దు. వీళ్ళు దైవజనుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించమని కోరినప్పుడు నేను తప్పకుండా ప్రార్థన చేస్తానన్నాడు. వారు అంటారు, మాకు మేలు కలుగునట్లు మేము దేవుని సన్నిధిలో ఉండాలనుకుంటున్నాం. ఆయన మాకు ఏది చెబితే అది, ఏది చెప్పినా అది మాకు మేలే అవనా, అది కీడే అయినా మేము తప్పకుండా ప్రతి విషయాన్ని పాటిస్తాం, ఆయన మాటకు మేము విధేయులవుతాం అని మాట్లాడుతున్నారు. చాలా మంచి సమర్పణలోనికి వచ్చారు. చాలా చక్కగా దేవుని మాటకు విధేయత చూపించడానికి వారు ఇష్టపడుతున్నారు. బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 19వ అధ్యాయం 18వ వచనంలో ఇశ్రాయేలు కూడా ఈ మాటలు మాట్లాడతారు. దైవజనుడైనటువంటి మోషే దేవుని సన్నిధిలోని ఈ విషయాలన్నీ మనకు తెలియచేస్తారు. ప్రజలందరూ అన్నారట, అయ్యా నువ్వు చెప్పినట్లే చేస్తాం, నీ మాటకు నేను ఏకీభిస్తాం, దేవుడు ఏదైతే చెప్పాడో ఆ మాటల ప్రకారంగా జీవించడానికి ఇష్టపడుతున్నాం అంటారు. 24వ అధ్యాయము 3వ వచనం నిర్గమకాండంలో మోషే ప్రజలందరి దగ్గరికి వచ్చి దేవుని చెప్పిన మాటలు, న్యాయ నిర్ణయాలు అన్నీ తెలియజేశాడు. అప్పుడు ప్రజలందరూ అంటారు, అయ్యా ఆ ప్రకారంగా మేము చేస్తాం అని మాట ఇస్తున్నాము అంటారు. 7వ వచనానికి వచ్చినప్పుడు దేవుని చేత ఏదైతే రాయబడ్డాయో ఆ వాటన్నిటిని కూడా వారికి వివరించి చెప్పినప్పుడు వారు అంటారు, మేము విధేయత కలిగి ఆ మాటలు మేము వింటామంటారు. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 9వ వచనంలో కూడా ఏమి రాయబడిందో తెలుసా? మనుషుల హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలిగిన వాడు ఎవడు అంటాడు. ఎందుకు ఈ మాటలు చెప్పాడంటే, మనుషుడు విధేయత చూపిస్తున్నట్లుగా మాట్లాడుతున్నాడు, కానీ ఆ విధేయత ఎంతవరకు ఉంది అనేది అసలైన మాట. ఈ రోజున కొంతమంది దేవుని మాటకు విధేయత చూపిస్తాను అని అంటున్నారు. చూపిస్తున్నారా? దైవ సన్నిధిలో క్రమమైన రీతిలో ఎదుగుతాను అని అంటున్నారు. అలా ఉండగలుగుతున్నారా? దేవుని ఎన్నడూ ఏ పరిస్థితుల్లోనైనా విడిచిపెట్టను అని అంటారు. అలా చేస్తున్నారా? ప్రతి ఆదివారం మందిరానికి క్రమముగా వస్తానని 31st night జనవరిలోనో తీర్మానం తీసుకుంటారు. అలా చేస్తున్నారా? ఆ రోజుకు మాత్రమే, తర్వాత మర్చిపోయి దేవుణ్ణి విడిచిపోయిన వారు ఎందరో ఉన్నారు. అందులో ఇక్కడ ఈ ప్రజలు ఎలాగున్నారో మనం చూద్దాం.
దైవజనుడు ప్రార్థన చేసిన తర్వాత ప్రభు 10 రోజులకి జవాబిచ్చాడట. వాస్తవానికి మనం అనుకుంటాము ప్రార్థనకి వెంటనే జవాబు రావాలి అని. అవును, కరెక్టే, మీరు అనుకునే ఆలోచన సరి అయిందే. కానీ దేవుని ఉద్దేశం, దేవుని చిత్తం ఏంటి అని అంటే అది తెలుసుకోవడానికి వెంటనే జరగకపోవచ్చు, వెంటనే ప్రార్థనకు జవాబు రాకపోవచ్చు. అయితే జవాబు వచ్చేంత వరకు మనము కనిపెట్టుకోవలసిన వారమై ఉన్నాం. యిర్మీయా ప్రవక్త ప్రార్థన చేసిన వెంటనే జవాబు రావాలి, కానీ 10 రోజుల సమయం పట్టింది. కొన్నిసార్లు మన ప్రార్థనకు కూడా దేవుడు వెంటనే జవాబు ఇవ్వకపోవచ్చు, కొన్నిసార్లు అయితే కొన్ని సంవత్సరాలు కూడా పట్టొచ్చు. అలాగని దేవుడు ఈ జవాబు ఎవడు అని కాదు దాని అర్థం. కొన్నిసార్లు మనం బ్రతుకుంటుండగా చేసిన ప్రార్థన చనిపోయిన తర్వాత కార్యం జరగవచ్చు. అంటే మనం ఎవరి కోసమైతే ప్రార్థన చేశామో వారి జీవితంలో మనం బ్రతుకున్నప్పుడు జవాబు రాకపోయినా వాళ్ళ జీవితంలో జరగాల్సిన టైం వచ్చినప్పుడు దేవుడు దాన్ని జరిగిస్తాడేమో. అందుకే ప్రార్థన అయితే ఖచ్చితంగా సజీవంగా ఉంటుంది. మనం కొన్నిసార్లు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతామేమో, కానీ జవాబు రాకుండా మాత్రం ఉండనే ఉండదు. దానియేలు ప్రార్థన చేస్తుండగా 21 రోజు పట్టిందట ప్రార్థనకు జవాబు రావటానికి. మరి నీ ప్రార్థనకు రోజులు పడుతున్నాయా? వారాలు పట్టేసాయా? సంవత్సరాల తరబడి ప్రార్థన చేస్తున్నానండి, నా ప్రార్థనకు జవాబు రాలేదు అని నువ్వు భావిస్తున్నావా? నువ్వేమీ కంగారు పడవద్దు. ఎందుకనంటే యిర్మీయా లాంటి గొప్ప భక్తుడు, ప్రవక్త ప్రార్థనకే 10 రోజులు జవాబు పడితే, దానియేలు లాంటి దేవునికి బహుప్రియుడు ప్రార్థన చేస్తే 21 రోజు పడితే, నీ ప్రార్థన కూడా సమయం పట్టొచ్చు, కానీ కార్యం మాత్రం తప్పకుండా జరుగుతుంది. అందుకే ఏమాత్రం కలత చెందవద్దు. జవాబు రాలేదు అని బెంగ పెట్టుకోవద్దు. దేవుడు ఒక గంభీరమైనటువంటి సందేశాన్ని యిర్మీయాకు తెలియచేశారు. దేవుడు వారి మీద జాలిపడి వాళ్ళు చేసినటువంటి ప్రార్థనకు జవాబుగా ఇలా చెప్తున్నాడు. నేను మీ పట్ల చేసిన కీడును బట్టి బాధపడుతున్నాను. ప్రజలందరినీ నేను శత్రువులకు అప్పగించేశాను, బాధపడుతున్నాను. వాస్తవానికి దేవుడు బాధపడనవసరం పని లేదు. వీళ్ళు పశ్చాత్తాపడ్డారు అని దేవునికి బాధ అనిపించింది. అయ్యో, వీళ్ళు ముందే పశ్చాత్తాపడితే బాగుండు కదా, అందరూ ఉన్నప్పుడు విధేయత చూపిస్తే శత్రువుల చేతికి నేను అప్పగించకుండా ఉందును కదా అని. ఈ రోజున బాధపడిన తర్వాత, దుఃఖంకి మునిగిపోయిన తర్వాత, పరిస్థితులన్నీ విషమించిన తర్వాత ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి, అయ్యా నేను తప్పు చేశాను అని నువ్వు అంటున్నావేమో. అదేదో కీడొచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, నష్టపోయినప్పుడు గాక వెంటనే సరి చేసుకుంటే ఆ పరిస్థితి నీకు రాకుండా ఉండేది. ప్రభు ఉద్దేశాన్ని గమనిందాం. అని అంటాడు, ఇదిగో మిమ్మల్ని శత్రువులకు అప్పగించాను కానీ మరలా ఈ దేశానికి మిమ్మల్ని తీసుకొస్తాను. నేను పడగొట్టక మిమ్మల్ని స్థాపిస్తాను, పెల్లగింపక నాటుతాను. మీరు బబులోను రాజుకి ఏమీ భయపడొద్దు, మీరేమీ భయపడొద్దు. అతని చేతిలో నుండి మిమ్మల్ని తప్పించడానికి, రక్షించడానికి నేను మీకు తోడై ఉన్నాను అన్నాడు. ఎంత గొప్ప ధైర్యం! చెరపోయినటువంటి ఆ ప్రజలనట దేవుడు మరలా తిరిగి తీసుకొస్తానంటున్నారు. ఆహా, ఎంత గొప్ప దేవుడు! వాస్తవానికి శత్రువుల చేతుల్లోకి వెళ్ళిపోతే వాళ్ళు అక్కడే నాశనమైపోయే పరిస్థితే కానీ దేవుడు అంటున్నాడు, నేను రాజు మనసు మార్చేస్తాను, మరలా వాళ్ళని పంపించేలాగా చేస్తాను అంటున్నాడు. దేవుని వాక్యం సామెతల గ్రంథకర్త సొలొమోను ఇలాగంటాడు, రాజు హృదయము దేవుని చేతిలో ఉంది, ఆయన తన చిత్త వృత్తి చొప్పున దానిని త్రిప్పును. దేవుని చేతిలో ఉందంటే రాజుగారి హృదయం. దేవుడు ఎలా తిప్పితే అలాగ జరుగుతుంది. ఫరో రాజు ఇశ్రాయేలును పంపించమని మోషే వెళ్ళినప్పుడు తన హృదయాన్ని దేవుడే కఠినము చేసేసాడు. ఒకటి కాదు, రెండు కాదు, 10 పర్యాయాలు కఠినం చేసేసాడు. మోషేనేమో వెళ్ళమంటాడు, ఫరో హృదయాన్నేమో కఠినం చేసేస్తాడు. ఎందుకు? దైవ చిత్తాన్ని వారు గమనించాలి. దేవుని ప్రజల పట్ల దేవుని కలిగిన ఉద్దేశాన్ని గమనించాలి. దేవుడు తన ప్రజల పక్షంగా ఎట్టి కార్యాలు చేస్తాడో తెలియాలి. దేవుని గొప్పతనం ఏంటో ఫరోకి, అతని సైన్యానికి, ఐగుప్తు దేశానికి తెలియాలి. అందుకని దేవుడే రాజు హృదయాన్ని కఠినపరుస్తూ ఉన్నాడు. ఈ రోజున ఈ బబులోను రాజుని పంపించాడు, మరలా చెర తీసుకొని పోయిన వారినట తిరిగి పంపించేటట్లుగా అతని మనసును మారుస్తాను అని అంటున్నాడు. నిజమే, దేవుని మీద ఆధారపడి దేవుని మీద నమ్మకం కనుక కలిగి ఉంటే పోగొట్టుకున్న దాన్ని తిరిగి దేవుడు ఇవ్వగలిగిన వాడై ఉన్నాడు. నువ్వేమైతే నష్టపోయావో, ఏదైతే కోల్పోయావో దాన్ని తిరిగి ఇస్తాడు. అందుకని యోవేలు ప్రవక్త ద్వారా ప్రభు ఇలా చెప్తున్నాడు, ఇదిగో మీరు పంట పాడైపోయిందని, అవి మిడతలు, పసర పురుగులు, గొంగళ పురుగులు తినేసేయని, చీడ పురుగులు తినేసేయని బాధపడుతున్నారు కదా. మీరు పశ్చాత్తాపడి ఉపవాసం ఉండి కన్నీళ్లు కార్చి హృదయపూర్వకంగా నా వైపు తిరిగితే మరలా నేను తొలకరి వర్షాన్ని కుమ్మరిస్తాను, అవి పాడైపోయిన మీ పంటను తిరిగి ఇచ్చేలాగా నేను చేస్తాను అంటాడు. అంటే దేవుని సన్నిధిలో కనుక నువ్వు పశ్చాత్తాపడి నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకోగలిగితే కోల్పోయిన దానిని కూడా తిరిగి పొందేటట్లు చెయ్యగలిగిన వాడై ఉన్నాడు. యోబును మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే యోబు సమస్తాన్ని కోల్పోయాడు, కానీ దేవుని సన్నిధిలో చేసిన ఆ ప్రార్థన పోగొట్టుకున్న దానికి రెట్టింపు తెచ్చింది. ఈ రోజు నీ జీవితంలో ఏమైతే కోల్పోయావో, పోగొట్టుకున్నావో, నష్టపోయావో, బాధపడుతున్నావో, నా ప్రభు రెండంతలుగా నీకు నీ పశ్చాత్తాపము ద్వారా దయచేయును గాక. ఆయన రెండంతల ఆశీర్వాదాన్ని నీ కొరకు సిద్ధం చేశాడు. ఈరోజు విశ్వాసంతో ఉందాం. ఏదైతే పోగొట్టుకున్నావో, ఏదైతే నష్టపోయావో, ఏదైతే కోల్పోయావో, ఏదైతే లేకుండా పోయింది అని అనుకున్నావో వాటిని దేవుడు నీకు తిరిగి ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకంటున్నాడు, నేను మీకు తోడుగా ఉంటాను, భయపడద్దు. నేను మీ మీద జాలి పడుతున్నాను, మీ మీద దయ చూపిస్తున్నాను. మరలా వారిని మీ దగ్గరికి పంపించేటట్లుగా రాజు హృదయం కూడా జాలి పడేలాగా నేను చేస్తాను అంటున్నాడు. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఐగుప్తుకి వెళ్తానని మాత్రం మీరు మాట్లాడద్దు. వీళ్ళు అనుకుంటున్నారు యెరూషలేములో సమృద్ధి లేదు, క్షేమం లేదు, కనుక మనం ఐగుప్తుకి పోదాం అని అనుకుంటున్నారు. వాళ్ళ ఉద్దేశాలను ఎరిగిన దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు యెరూషలేమును విడిచిపెట్టి ఐగుప్తుకి వెళ్ళిపోదాం, అక్కడ బ్రతుకుదామని అనుకోవద్దు. మీరు నిశ్చయించుకున్నారు వెళ్ళిపోదాం ఐగుప్తుకి, అక్కడ బాగుంది కదా అని. ఒకవేళ గనక మీరు అలాగే వెళ్తే అక్కడ మీరు ఖడ్గానికి గురయ్యేలా చేస్తాను, కరువు వచ్చేలాగా చేస్తాను, ఘోరమైనటువంటి రోగాలకు గురయ్యి చచ్చిపోయేలాగా చేస్తాను. నేను వారి మీదకు రప్పించే విపత్తు ఎవ్వరు తప్పించుకోలేరు అన్నాడు. దేవుడు ఇక్కడ ఉండండి, మీకు క్షేమం ఇస్తానని చెప్పాడు కనుక ఇక్కడ ఉండి ఆ క్షేమాన్ని చూడాలి. కానీ వీళ్ళ ఉద్దేశాలు ఎలాగున్నాయనంటే, మేము ఐగుప్తుకి పోదాం అనుకుంటున్నారు. దేవుడికి తెలుసండి, ఇక్కడుంటే క్షేమం ఇస్తానని చెప్పిన దేవుడు అక్కడికి వెళితే ఏం జరుగుతుందో కూడా చెప్తున్నాడు. అయితే ఈ ప్రజల హృదయాలు ఎలాగున్నాయి? ఇందాక చదువుకున్నట్లుగా మనుషుని హృదయం రోగంతో, వ్యాధితో ఘోరమైనదిగా కనబడుతుంది దేవునికి. హృదయం చెడిపోయినట్లుగా కనబడుతూ ఉంది.
వారి యొక్క ఆలోచనలు ఎలాగున్నాయనంటే, దేవుని మాట ప్రకారంగా జీవించేస్తాం, అలాగే లోబడి ఉంటాం, విధేయత కలిగిన వారిగా బ్రతుకుతాం, ఆయన ఏది చెబితే అది మేలైనా కీడైనా మేము రెడీగా ఉన్నామని చెప్పిన వారు చివరికి దేవుడు చెప్పిన తర్వాత వారి ఆలోచనలు మళ్ళీ మార్చేసుకున్నారు. వాళ్ళకి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, చెబితే వినరే. మరి క్షేమం లేదండి, నష్టపోతున్నాము, సమృద్ధి లేదు, బలహీనత ఉంది, సమస్యలు ఉన్నాయి, అన్నీ చెప్పిన వాళ్ళు ఇక్కడ ఉండండి మీకు క్షేమం కలుగు చేస్తాను అని అంటే వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు ఐగుప్తుకి వెళ్ళిపోదామని. మరి నువ్వు కూడా ఎక్కడికో వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నావు, ఏదో చేసేద్దామని నిర్ణయించుకున్నావు. అయితే నీ నిర్ణయము సరి అయినది కాదు. ఎందుకంటే దేవుడు నువ్వు ఎక్కడికో వెళ్తే పోషించేస్తాడు అని అనుకోకు. నువ్వు ఎక్కడున్నా నిన్ను పోషించగలిగిన దేవుడు ఆయన, సర్వశక్తి కలిగిన దేవుడు. కెరీతు వాగు దగ్గరకు ఆహారాన్ని పంపించిన దేవుడు, విధవరాలింటి దగ్గరే సమృద్ధినిచ్చిన దేవుడు. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ దేవుడు నీ కొరకు ఏమైనా చేయగలడు. అది ఎలాంటిదైనా జరిగించగలిగిన దేవుడై ఉన్నాడు. నువ్వేమి తొందరపడిపోయి, కంగారు పడిపోయి, ఆందోళన చెందిపోయి బాబోయ్ అని గందరగోళం అయిపో అవసరం పని లేదు. ప్రశాంతంగా ఉండు, దేవుడే నీకు తప్పకుండా క్షేమమును ఇస్తాడు. అయితే మీ ఆలోచన మార్చుకో. వెళ్ళిపోదాం, విడిచిపెడదాం, ఇంక లేదనుకుందాం, కాదనుకుందాం అనే ఆ నిర్ణయాలు కరెక్ట్ కాదు. ఇప్పుడు నువ్వే నిర్ణయం అయితే తీసుకుని ఉన్నావో ఆ నిర్ణయం కాదు. దేవుని సన్నిధిలో ప్రార్థించవయ్యా, నీ చిత్తం నాకు తెలియచేయమని చెప్పావు కదా, నువ్వు తీసుకున్న నిర్ణయము ఇది సరి అయినది కాదు. అది ఐగుప్తి లాంటి పరిస్థితి నువ్వు తీసుకున్న నిర్ణయము. దేవుని సన్నిధిలో ఉండు, ప్రార్థించు, విశ్వాసంతో ఉండు. దేవుడు గొప్ప కార్యాలను నీ కొరకు చేయటానికి ఇష్టపడుతున్నాడు. ప్రజలు యిర్మీయా తన ప్రేమపూర్వకమైన వ్యక్తిగతమైన హెచ్చరిక ఇస్తున్నాడు ప్రజలకు. వారి హృదయపు స్థితి ఎలాగుందనంటే గ్రహించగలిగేలాగుంది. వారి ఆలోచనలన్నీ ఎలాగున్నాయంటే దేవుడు తన సంకల్పాన్ని తెలియజేసిన వారిష్టమే చేద్దామని నిర్ణయించుకున్నారు. వారి యొక్క ఆలోచన ప్రకారంగా చేయాలనుకుంటున్నారు. మనుషులు ఎలాంటి వారో మనం గమనించగలుగుతాం.
దేవుణ్ణి అడుగుతారు, దేవుని చిత్తం తెలుసుకుంటారు, చివరికి వారి ఇష్టమే చేయటానికి ఇష్టపడతారు. ఈ రోజున నీ ఇష్టం చేస్తున్నావేమో, ఈ రోజు నుంచి నీ ఇష్టం కాక దైవ చిత్తాన్ని చేయటానికి ఇష్టపడు. దేవుడు తోడుగుంటాడు, క్షేమం ఇస్తాడు, సమృద్ధినిస్తాడు, మేలుకరమైన పరిస్థితులు కలుగుతాయి. నువ్వు ఐగుప్తు లాంటి పరిస్థితులను ఎన్నుకొని దేవునికి కోపం రేపి బాధ పెట్టే పరిస్థితికి రాకు. దేవునికి విధేయత కలిగి ఆయనకు లోబడి బ్రతకగలిగితే నీకు ఎప్పుడు క్షేమము కలిగి ఉంటుంది. అటు కృప, ధన్యత, భాగ్యం ప్రభు నీకు సమృద్ధిగా దయచేయును గాక. ఆమేన్.